హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? చిన్న షాకింగ్ వీడియో. సమంత వచ్చి రాజు ఆళ్ళగడ్డని పెళ్లి చేసుకుంటా అంటే రాజు రాజు ఆళ్ళగడ్డ పెళ్లి చేసుకుంటా అంట. నేను ఒకటే చెప్తున్నా, ఎంతమందిని పెళ్లి చేసుకుంటాను? ఎంతమంది ఎంతమంది అమ్మాయిలు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో యూట్యూబ్ పేరుతో పిలిపించుకొని ఎంతమందో నీ దగ్గర పెళ్ళి రాకుండా అమ్మాయిలు నీ నీతో పాటు ఉండిపోతున్నారు. అదేమన్నా అంటే అసలు ఆ ఇండ్లు ఎలాంటిది అనుకోవాలి ఎవరన్నా చూస్తే. ఈరోజు మళ్ళీ సమంత రావాలి నీకు. సమంత కోసం వెయిట్ చేస్తున్న రాజు. ఇదే పెట్టాలని టైటిల్ బాగుంటుందిలే. చాలామంది ఇలా అడుగుతున్నారు, రాజు నిజంగా చాలామంది చాలా రకాలుగా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఏంటబ్బా రాజు ఇలా చేస్తున్నాడు, ఏంటబ్బా రాజు ఎవరినో తీసుకొచ్చి పెట్టుకున్నా అంటనే, ఎవరో అమ్మాయిని ఉంచుకున్నా అంట. అంటే ఇప్పుడు ఒకటి పెళ్ళి చేసుకోకుండా మన భారతదేశంలో ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఉంచుకున్నా అని అంటారు. కానీ చెల్లె మా ఇంకోట ఇంకోట చెలియా అంటే ఏమేమో అంటుంటారు. కానీ అందులో నువ్వు ఉండేది ఒక పట్టణం కాదు, గ్రామీణ ప్రాంతంలో. మరి నీ విలువలన్నీ పోగొట్టుకుంటూ డబ్బు కోసం ఎందుకు ఇలాంటి నీచమైన వీడియోలు చేయడము? అంటే ఎందుకు డబ్బు కోసమే కేవలం ఇలాంటి బతుకు బతకడం అవసరమా? రేపొద్దున నీ పిల్లలకు నీ భార్యకి ఏం సమాధానం చెప్పుకుంటావు? ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే చాలామందికి నువ్వు యూట్యూబర్ అయ్యి చాలా సక్సెస్ అయ్యుండొచ్చు. విలువలన్నీ పోయిన తర్వాత డబ్బు తీసుకొని నువ్వేం చేస్తుంటావు? వచ్చిన ఆడవాళ్ళు ఎవరు రేపొద్దున్న మంచంలో పన్నా తర్వాత నీకేమన్నా అయినా వచ్చిన ఏ ఏ ఆడపిల్ల ఎవరు నిన్ను చూడరు. వస్తారు, నాలుగు రోజులు వీడియోలు చేస్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళ ఛానల్ డెవలప్ అయిపోతుంది, వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు. తర్వాత నీ బతికేంది? తర్వాత ఒకసారి ఆలోచించు. ఉన్న విలువలన్నీ ఎందుకు పోగొట్టుకున్నావు? నీ పైన మంచి విలువ ఉంది జనాలకి, నీ పైన మంచి ప్రేమ అభిమానం ఉంది జనాల జనాల దగ్గర. దాన్ని ఎందుకు పోగొట్టుకుంటావు? మంచిగా బతకండి. డబ్బు కోసం అయితే నీచమైన బతుకు ఎందుకు? అంత నీచమైన బతుకు అవసరమా? ఇప్పటికైనా తెలుసుకొని మంచిగా ఆలోచిస్తారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక అభిమానిగా మా కోసం అనాథాశ్రమం దగ్గర రమ్మంటే ఒకసారి వచ్చారు కాబట్టి ఇవన్నీ చెప్తున్నా. ఒకసారి ఆలోచించండి. ఓకే.